Mangalagiri నియోజకవర్గ ఓటరు మహాశయులకు, చేనేత కార్మికులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. మంగళగిరి నియోజకవర్గంలో సిపిఐ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి కామ్రేడ్ జొన్నా శివశంకర్రావు గారు పోటీ చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. అదేవిధంగా గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుండి సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన సిపిఐ పార్టీ అభ్యర్థి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వారిని, జొన్నా శివశంకరరావు గారిని సుత్తి కొడవలి నక్షత్రం, కంకి కొడవలి గుర్తులపై ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తుంది.
ఇండియా బ్లాక్ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నాయకులు సోమవారం మంగళగిరిలోని చేనేత ఏరియాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, జిల్లా కార్యదర్శి డోకుపర్తి రామారావు, గోలి దుర్గాప్రసాద్, సాధు నరసింహారావు, తేజస్విని, ప్రజానాట్య మండలి కళాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా కూడళ్లలో నాయకులు మాట్లాడుతూ పాలకులు చేనేత రంగంపై చిన్నచూపు చూస్తున్నారని ధ్వజమెత్తారు.
ప్రధానంగా ఈరోజు కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో చేనేతని ధ్వంసం చేసే విధంగా అన్నింటినీ కూడా రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రంగులు, రసాయనాలు, నూలు ధరలు విపరీతంగా పెరగటం, అదేవిధంగా మనం పరిశీలిస్తే చేనేత పైన జీఎస్టీ వేయడం అనేది చరిత్రలో ఇదే మొదటిసారి. ఆ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోరాడకుండా దానికి దాసోహం ఉన్నది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా జీఎస్టీని అమలు జరిపినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకని చేనేతని ధ్వంసం చేస్తున్నటువంటి పాలక వర్గాల మొత్తాన్ని ఓడించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా చేనేత పరిశ్రమను ధ్వంసం చేసే విధంగా ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు, ఆప్కో చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు స్కూల్ పిల్లలకి ఉచితంగా చేనేత వస్త్రాలు ఇవ్వాల్సి ఉంటే ఈ రోడ్డుకు వెళ్ళి అక్కడ పౌర్ణమి వస్త్రాలు కొనుగోలు చేసి కారు చౌకగా అవి చేనేత వస్త్రాలనే రికార్డులు తయారు చేసి కోట్ల రూపాయలు దిగమింగినటువంటి నేపథ్యంలో చేనేత కార్మికులు, చేనేత పరిశ్రమలు ఉన్నటువంటి వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళు పార్టీలు మారి వాళ్ళు రక్షించుకున్నారు తప్ప దాని మీద ఎటువంటి ఎంక్వైరీలు లేవు. అదేవిధంగా మనం పరిశీలిస్తే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు హైటెక్ యుగంలో గుంట మగ్గమే అక్కర్లేదని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన కుమారుడు వచ్చి నేను గెలిస్తే చేనేతను రక్షిస్తానని చెప్పడం అంటే ఇది చేనేత వర్గాన్ని పచ్చి మోసం చేయడం తప్ప మరొకటి కాదనేది చేనేత కార్మికులు మొత్తం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ నేత నేస్తం ప్రతి చేనేత కార్మికునికి అమలు జరుపుతానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత ఇల్లుండి ఆ ఇంట్లో మగ్గం ఉన్న వాళ్ళకు మాత్రమే మొత్తం నియోజకవర్గంలో మూడు వందల తొమ్మిది మందికి మాత్రమే అమలు జరుపుతా ఉన్నారు. అంటే దాదాపు రెండు వేల మగ్గాలుంటే అంతా షెడ్డు కార్మికులైతే వాళ్ళకి అమలు జరపడం లేదు, ఉపవృత్తుల వారికి అమలు జరపడం లేదు.
వీరందరికీ అమలు జరపాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆ ఆందోళనను అణిచివేశారు తప్ప దీని గురించి పరిశీలించినటువంటి పరిస్థితి లేదు. ఇదే విధంగా నిన్న కాక మొన్న సీకే కన్వెన్షన్ హాల్లో ముఖ్యమంత్రి చేనేత వర్గంతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలో ఒక మహిళ అడిగింది, షెడ్డు కార్మికులకి ఈ వైఎస్ఆర్ నేత నిర్ణయం అమలు జరపండి అని. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? షెడ్డు కార్మికులు వలస కార్మికులు లాంటి వాళ్ళు, ఈ రోజు ఎక్కడుంటారు రేపు ఎక్కడుంటారో ఎవరికీ తెలియదు, అటువంటిప్పుడు వాళ్ళకి స్కీమ్ అమలు జరపాల్సిన అవసరం లేదు అని చెప్పి మాట్లాడారు. మరి ఈ రోజు చేనేత కుటుంబం మా ముద్దు బిడ్డ మా కోడలు గెలిపించనని చెప్తున్నటువంటి ఈ చేనేత వైసీపీ నాయకులు మొత్తం కూడా ఆ వేదిక మీద ఉండి నోరు మెదపనటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు చేనేత వర్గానికి ద్రోహం చేసేవాళ్ళ న్యాయం చేసేవాళ్ళ పరిశీలించాలని చెప్పి చేనేత వర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని ఆ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం చేనేతను ధ్వంసం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. జాతీయ స్థాయిలో చేనేత గురించి చర్చించడానికి ఏర్పాటు చేసినటువంటి ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డుని ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం రోజునే రద్దు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా చేనేత కార్మికులకు ఇన్సూరెన్స్ పథకం ఉన్నది, మహాత్మా గాంధీ బున్కర్ యోజన స్కీము, దాన్ని కూడా రద్దు చేశారు. అదేవిధంగా ఆరోగ్య బీమాని రద్దు చేశారు. ఈ విధంగా అన్ని రకాలుగా చేనేత వర్గాలకి ఉన్నటువంటి స్కీములు మొత్తం రద్దు చేసి ఈ రోజున చేనేతను రక్షిస్తామని చెప్తున్నటువంటి బీజేపీ ఎన్డీఏ కూటమిని, అదేవిధంగా వైఎస్ జగన్ పార్టీని ఓడించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఈ రోజున వీధి వీధిన ప్రచారం చేసి అసెంబ్లీలో పార్లమెంటులో చేనేత మాట్లాడేవాళ్ళు కోట్లాడే కాబట్టి వీరిద్దరిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఐదు సంవత్సరాలు నేతన్న నేస్తం ప్రవేశపెట్టారు. ఈ నేతన్న నేస్తం అనేది కేవలం మూడు వందల తొమ్మిది మందికి మాత్రమే అమలు జరిపారు, మిగతా వాళ్ళకి అమలు జరపలేదు. మరి ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ, అంతకుముందు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ ఏ రోజైనా షెడ్డు కార్మికులకు కూడా నేతన్న నేస్తం అమలు జరపాలని చెప్పి అడిగారా? ఎందుకని అడగలేదు? ఇది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. రెండోది, కేంద్ర ప్రభుత్వం జిఎస్టి రద్దు చేసి చేసింది, జాతీయ డెవలప్మెంట్ బోర్డు రద్దు చేసింది, చేనేతకు కావాల్సిన పదకొండు రకాల రిజర్వేషన్లు అమలు జరపకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు ఇరవై రెండు మంది ఉన్నారు. రాజ్యసభలో కూడా వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ ఏనాడైనా బీజేపీ ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకించారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇంకో ప్రక్కన ఆప్కో చేనేత కార్మికులకి మాతృ సంస్థ అది. అలాంటి ఆప్కోలో పెద్ద ఎత్తున చేనేత బట్టలకు బదులుగా పవర్లూమ్ బట్టలు కొనుగోలు చేసి అమ్ముతా ఉన్నారు. దానికి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు చైర్మన్లు అయ్యారు. దానికి ముగ్గురు చైర్మన్లు కూడా దాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు తప్ప ఈ రకమైనటువంటి విధానం సరైంది కాదని చెప్పేసి ఏనాడైనా చెప్పారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ చేనేత కార్మికులు ఇళ్ల స్థలాల కోసం ఆందోళన చేశారు, పోరాటాలు చేశారు. ఏడో నెంబర్ సర్వే భూమి చేనేత కార్మికులకి ఇస్తామని చెప్పి ప్రభుత్వం వాగ్దానం చేసింది, నోటిఫికేషన్ చేసింది. కానీ ఈ రోజుకి కూడా డబ్బు చెల్లించలేదు. మరి ఎందుకని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ చెల్లించలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కూడా గుంట మగ్గాలు అక్కర్లేదు, ఆధునిక యుగంలో పవర్ మగ్గాలకే ప్రాధాన్యత అని చెప్పేసి వాళ్ళ విధాన రూపకల్పనే చేశారు. వీళ్ళు చేనేత కార్మికుల్ని, చేనేత పరిశ్రమని ఉద్ధరిస్తారంటే ప్రజలు ఎలా నమ్మాలి అని చెప్పేసి ఈ రోజున మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ చేనేత గురించి చాలా మంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల నాలుగు ఇక్కడ చేనేత ప్రతినిధులు గెలిచారు, రెండు వేల తొమ్మిదిలో చేనేత ప్రతినిధులు గెలిచారు. ఈ రెండు సార్లు గెలిచారు, మూడు సార్లు ఒక ఆయన మంత్రి అయ్యాడు. మరి ఇంత పెద్ద ఎత్తున మరి వాళ్ళకి అధికారం ఉంది, కానీ అధికారం ఉండి ఏం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చేనేత కార్మికులు మజూరీలు పెంచాల్సి వచ్చినప్పుడు ఏ రోజునైనా ఒక్క రోజైనా సరే వీధుల్లోకి వచ్చి చేనేత కార్మికులు మజూరీలు పెంచడం సరైంది, పెంచాలి అని చెప్పేసి ఈ రోజున ఓట్లు అడుగుతున్నటువంటి వాళ్ళు చెప్పగలరా? చేనేత కార్మికులు మజూరీల విషయాలు పట్టవు, చేనేత కార్మికుల సంక్షేమం పట్టదు, చేనేత కార్మికులకు కావాల్సిన హక్కులు పట్టవు. కానీ చేనేత ఓట్లు కావాలి, మేము చేనేత వాళ్ళం, చేనేత మా బ్రతుకు మా జీవితం అని చెప్పి చెప్తా ఉంటారు. ఒకే కుటుంబ రాజకీయాల్ని ఓడించండి అని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేనేత అంటే ఒక కుటుంబం కాదు, ఇది ఒక పెద్ద సమూహం. ఒక కుటుంబం చేతిలో రాజకీయ వ్యవస్థను పెట్టుకొని తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే చేనేత కార్మికులు చూస్తూ ఊరుకోరని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ ఏ పార్టీలో ఉంటారు వీళ్ళు? మొన్నేమో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా గెలిచారు, మంత్రులు అయ్యారు. కాంగ్రెస్ పార్టీ దెబ్బతినంగానే మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో నుంచి పదవులు రాలేదని చెప్పి వైసీపీ పార్టీలో చేరారు. ఆ వైసీపీ పార్టీలో ఒక ఆయన ఎమ్మెల్యేగా ప్రకటిస్తే ఆయన పనికిరాడు, మేమే పనికొస్తామని చెప్పేసి ఇంకో పక్కనని. ఏమిటి వీళ్ళ చేనేత ఉద్ధరణ? ఏమిటి చేనేత కార్మికులకి ఈ రకమైనటువంటి విధానాలు? చేనేత కార్మికులకు ఉపయోగమా, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఆ రాజకీయాలు? అందుకే రాజకీయాల్ని సొంత ప్రయోజనాల కోసం వాడుకునేటువంటి వాళ్ళకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చేనేత పరిశ్రమ మనుగడ అంటే అది ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం సూచించేటువంటి డిమాండ్స్ సాధించడం ద్వారానే సాధ్యమవుతుంది. పదకొండు రకాల రిజర్వేషన్లు అమలు జరగాలి, చేనేత కార్మికులకు వేతనాలు గ్యారంటీ చేయాలి, చేనేత కార్మికుల సంక్షేమ పథకాలు అమలు జరపాలి, చేనేత కార్మికుల యొక్క రక్షణ కోసం మరి అనేక నిధులు కేటాయించాలి, బడ్జెట్లు కేటాయించాలి. ఆ రకమైనటువంటి చర్యలు చేసేటువంటి పరిస్థితి వీళ్ళు వీళ్ళకు ఉందా అని అడుగుతున్నాం. కేవలం అధినాయకుడు చెప్పినట్టుగా వ్యవహరించేవాళ్ళు తప్ప వీళ్ళకి సొంత బుర్రలు లేవు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం చేనేత కార్మికులకి, చేనేత ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పోరాటాల్లో పుట్టింది, పోరాటాల్లో పెరిగింది, పోరాటాలే ఊపిరిగా బతికింది. అలాంటి పోరాటాల్లో ఊపిరిగా బతికినటువంటి అభ్యర్థి మా అభ్యర్థి సిపిఎం పార్టీ అభ్యర్థి జొన్నా శివశంకర్రావు గారు, జంగాల అజయ్ కుమార్ గారు కార్మిక వర్గం కోసం అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. వారిద్దరినీ గెలిపించడం ద్వారానే చేనేత మనుగడ సాధ్యం అవుతుంది, చేనేత రక్షణ సాధ్యం అవుతుంది, చేనేత కార్మికుల బ్రతుకుల్లో అంత వెలుగు నింపగలుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల ఏకు చుక్క సుత్తి కొడవలో, సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో. చెమట చుక్కలల్లో కలిసి పోరు దుక్కులల్లో మొలసి, చెమట చుక్కలల్లో కలిసి చెమట చుక్కలల్లో కలిసి పోరు దుక్కులల్లో మొలసి,
పోరు దుక్కులల్ల మలసి, చెమట చుక్కలల్ల కలిసి పోరు దుక్కులల్ల మలసి,
ఎర్ర జెండా మెరుపులల్లో సుత్తి కొడవలో సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో, సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో. మబ్బులల్లో కాంతిరమ్మ సుత్తి కొడవలో, నమ్మినోళ్ళ కన్న తల్లి సుత్తి కొడవలో.
నమ్ములల్ల కాకిరమ్మ సుత్తి కొడవలో, నమ్మినోళ్ళ కన్న తల్లి సుత్తి కొడవలో.
చల్లనైన వెన్నెలమ్మ మేలు కొల్పు రాగమమ్మ,
చల్లనైన వెన్నెలమ్మ మేలు కొలుపు రాగమమ్మ,
చల్లనైన వెన్నెలమ్మ మేలు కొల్పు రాగమమ్మ.
చల్లనైన వెన్నెలమ్మ మేలు కొలుపు రాగమమ్మ.
పోరు పూలు పూసెనమ్మ సుత్తి కొడవలో సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో, సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో. కూలినాలి ఊపిరంట సుత్తి కొడవలో, విప్లవాల సారథంట సుత్తి కొడవలో.
కూలినాలి ఊపిరట సుత్తి కొడవలో, విప్లవాల సారథంట సుత్తి కొడవలో.
భూమి పంచి బువ్వ పెట్టి కూడు గుడ్డ నీడనిచ్చే,
భూమి పంచి పువ్వ పెట్టి కూడు గుడ్డ నీడనిచ్చే,
భూమి పంచి బువ్వ పెట్టి కూడు గుడ్డ నీడనిచ్చే,
భూమి పంచి పువ్వ పెట్టి కూడు గుడ్డ నీడనిచ్చే.
కష్టజీవి కలల పంట సుత్తి కొడవలో సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో, సుత్తి కొడవలో సుత్తి కొడవలో ఉద్యమాల వేకు చుక్క సుత్తి కొడవలో.